పాలమూరుకి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక్క ప్రాజెక్ట్ ఇయ్యలేదు, ఒక్క అనుమతి ఇయ్యలేదు, ఒక్క నయా పైసా అదనంగా నిధులు ఇయ్యలేదు. మమ్మల్ని అంత బానిస లెక్క చూస్తారా, మమ్మల్ని పరాయో లెక్క చూస్తారా, మమ్మల్ని మా పైన పగబెట్టుకుంటారా అని కసితోటి ఇవాళ నేను పాలమూరు ముద్దు బిడ్డను ముఖ్యమంత్రి అయినా మా పాలమూరు మా పాలమూరు చరిత్రని తిరగరాసే విధంగా నా పాలమూరుకి సేవ చేసుకుంటా అని, పాలమూరు అభివృద్ధి పదంలో నడిపిస్తా అని వాళ్ళ కసితోటి వాళ్ళ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నాడు. ఆ కసికి సమాధానమే నారాయణపేట, మక్తల్, కొడంగల్ ఎత్తిపోతల పథకము. ఆ కసికి సమాధానమే రేపు పాలమూరు ఎత్తిపోతల పథకం ద్వారా మన జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాలకు సాగునీరు రాబోతున్నాయి. కసి పెట్టుకొని పనిచేస్తున్నాడు. ముదిరాజులని గత ప్రభుత్వం వాళ్ళు నూట పంతొమ్మిది నియోజకవర్గాలుంటే ఒక్క సీటు కూడా అసెంబ్లీ సీటు ఇవ్వకపోతే మనం ముగ్గురికి ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి మన శ్రీహరి ముదిరాజు గారిని ఎమ్మెల్యేగా చేసుకున్నాము. ఇవాళ ముఖ్యమంత్రి గారు కడుపుల కసి పెట్టుకొని మీరు టీఆర్ఎస్ వాళ్ళేమో ముదిరాజులను అట్లా మోసం చేస్తారు, బీజేపీ వాళ్ళేమో శ్రీహరి ముదిరాజుని ఓడగొట్టనీకే ఆడున్న బీజేపీ అభ్యర్థికి కూడా వెన్నుపోటు పొడిచి ఆయన తమ్ముడికి మద్దతు ఇచ్చి ఒక ముదిరాజు బిడ్డని ఓడగొట్టే ప్రయత్నం చేస్తారా, మీరు ముదిరాజులకి ద్రోహం చేస్తారా అని కడుపుల కసి పెట్టుకొని ఇవాళ ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకు మార్చే ముఖ్యమైనటువంటి నిర్ణయము మన ముఖ్యమంత్రి, మన పాలమూరు ముద్దు బిడ్డ, మన ముదిరాజు ముద్దు బిడ్డ అయినటువంటి revanth reddy గారు ఇవాళ నిర్ణయం తీసుకున్నారు. గత ప్రభుత్వము గొల్ల యాదవ కురుమల దగ్గర డీడీలు తీసుకొని గొర్రెలు మింగి యాదవ కురుమలని మోసం చేస్తే, బిడ్డ మీరు మా యాదవులని కురుమలని మోసం చేస్తావా? ఇవాళ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంది ఈ యాదవుల బంధు, ఈ కురుమల బంధు revanth reddy. నేను నా పదవి ద్వారా ఏం చేయాలంటే అది చేస్తాని. మీకందరికి వాళ్ళ డీడీలు వాపస్ వస్తున్నాయా? వచ్చినా? మీకందరికీ ఇవాళ డీడీలు వాపస్ ఇచ్చినటువంటి ఘనత revanth reddy గారిది, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారిది. రేపు పాలమూరు జిల్లాలో సాగుకి యోగ్యమైనటువంటి ప్రతి ఎకరాకి సాగునీరు రాబోతున్నాయి. మన ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కల్పించనికే పెద్ద ఎత్తున ప్రాజెక్టులు మన ప్రాంతానికి రాబోతున్నాయి. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం ఒక పెద్ద ఎత్తున యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎడ్యుకేషన్ హబ్గా మారబోతుంది. ఈ నియోజకవర్గం, లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొడంగల్, నారాయణపేట, మక్తల్, దేవరకద్ర, మహబూబ్ నగర్ జడ్చర్ల, షాద్ నగర్ ఈ ఏడు నియోజకవర్గాలు కూడా అన్ని విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నడిపించబోతున్నాము. కడుపుల కసి పెట్టుకొని మన కోసం పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత పాలమూరు గడ్డపై పుట్టినటువంటి పౌరుషం ఉన్న ప్రతి ఒక్క పాలమూరు బిడ్డపై ఉన్నదా లేదా? ఇవాళ మన బాధ్యత మన కోసం మన కోసం ఇవాళ కష్టపడి మన కోసం మనకు కావాల్సిన అన్ని పథకాలు, నిధులు, సంక్షేమ పథకాలు మనకిస్తున్నాడు. మన ఆత్మ గౌరవమైనటువంటి మన ముఖ్యమంత్రి గౌరవాన్ని ఢిల్లీలో చాటే బాధ్యత మనందరం తీసుకోవాలి.